ఈ అరిషడ్ వర్గాలని కొన్ని చెడ్డ పనులు ఉన్నాయి, అవి మనిషిలో ఉండకూడదు అని. నిజమే, ఉండకూడదు, కావాలని కాదు. ఆ ఉండకూడదు అనేటువంటి మాట మనిషి జనరేషన్ ప్రారంభమైనప్పటి నుంచి కూడా జరుగుతూనే ఉంది. అవి మనిషిలో లేకుండా చేయడం కోసం ఎన్నో గ్రంథాలు ఉన్నాయి, నీతి గ్రంథాలు ఉన్నాయి, మతాలు ఉన్నాయి, వేదాంతం ఉంది. చాలామంది అలా ప్రయత్నం చేసి మంచిని ప్రచారం చేస్తారు. ఇన్ని రకాలుగా జరుగుతున్నప్పటికీ కూడా అవి మనిషిని వదలటం లేదు, మనిషిలోనే ఉంటున్నాయి. కాలం గడిచినా, వృద్ధాప్యం వచ్చినప్పటికీ కూడా, ఎన్ని యుగాలు మారినప్పటికీ కూడా అవి పోవడం లేదు. అసలు ఎక్కడి నుంచి వచ్చాయి అవి? మనిషిలోకి ఎక్కడి నుంచి వచ్చినట్టు? మనిషి తాను తానుగా తెచ్చుకోగలిగింది ఏమీ లేదు, ఉన్న వాటిని ఉపయోగించుకోవడమే. ఎందుకనంటే సృష్టి ప్రయోజనం,మనిషి వినియోగం, ఉన్నదాన్ని వాడుకోవాలి. లేనటువంటి వాటిని, ప్రకృతి సిద్ధంగా ఉన్న వాటిని మనిషి కలిగించలేడు. ఉదాహరణకి వాయువుని మనం కలిగించేది కాదు, అగ్నిని మనం కలిగించేది కాదు, నేలని మనం సృష్టించే సృష్టించేది కాదు, నీటిని కూడా మనం తయారు చేసేది కాదు. అది సృష్టిలో ప్రకృతి సిద్ధంగా ఉన్నాయి. ఆ ఉన్నటువంటి వాటిని మనిషి ఉపయోగించుకోవడం తప్ప వాటిని సృష్టించగలిగినటువంటి స్థితి మానవుడికి లేదు. మరి ఈ అరిషడ్ వర్గాలు అనేటటువంటివి ఎక్కడి నుంచి వచ్చాయి? మనిషి సృష్టించుకున్నవి, కావాలని తెచ్చుకున్నవి కాదు, స్పష్టమే. మరి ఎలా వచ్చాయి? సృష్టిలో నుంచే వచ్చాయి. సీడ్లో లేనటువంటి ఆ గుణం చెట్లోకి రాదు. సృష్టిలో లేనటువంటివి, ప్రకృతిలో లేనటువంటివి మనిషిలో ప్రవేశించవు. సరే, ఏమైతాయి? వాటిని తొలగించాలి అని వీటిని ఆదరించి వాటిని ఉపయోగించి మంచి చెడుగా మనకి సుఖానో బాధనో కలిగించేటటువంటి ఈ మనసుకి అవి చేలుక అవుతాయి. మనసుని ప్రస్తారించడం ద్వారా, దాని స్వరూప స్వభావాలను మార్చడం ద్వారా వీటిని ఆ మనసులో లేకుండా చేసుకోగలగాలి. వాటంతగా అవి పోవు. ఎందుకనంటే అవి లేకుండా చేసుకోవడమే కానీ అందుకు వాటికి ఆశ్రయం ఇచ్చినటువంటి మనసులో నుంచే వాటిని తొలగించుకోవడానికి ప్రయత్నం చేయాల్సిందే తప్ప గ్రంథాలు చదవడం, గురువులు చెప్పడం, వాళ్ళు వీళ్ళు చెప్పడం, నీతి శాస్త్రాలు చెప్పడం వీటితో పోయేది కాదు. పోయేదైతే ఎప్పుడో పోయేది. మనుషులందు వస్తున్నాయి, యుగాలు మారుతున్నాయి, మరి ధర్మ సంస్థాపన జరుగుతూనే ఉంది యుగానికి యుగానికి. అయినప్పటికీ కూడా అవి ఏమాత్రం కూడా ఆ దుష్టత్వం పోవడం లేదు.
ఎవరి వల్ల కావడం లేదు, ఇంకా పెరుగుతోంది. కారణమేమిటి? కనుక వాటిని ఉపయోగించి ఈ చెడ్డతనము, శిష్టత్వము, దుష్టత్వము వీటికి మెయింటైన్ చేసేటువంటి ఆ మనసులోనే మనం మార్పు తెచ్చుకోగలిగితే అవి మనల్ని ఏం చేయవు. దానికే ప్రస్థాన మెడిటేషన్. దానిలో మనసే మారిపోతుంది, బ్రెయినే మారిపోతుంది, మనసే మారిపోతుంది కనుక ఇక ఇవి మనల్ని ఏం చేయవు. అందుకనే ప్రస్థాన ధ్యానం ద్వారా వీటిని తొలగించుకోవచ్చు.